నటసింహం నందమూరి బాలకృష్ణ గారు చేసినటువంటి సామాజిక సేవలు, ఫౌండేషన్స్ పనులు మరియు ఇతర సేవా కార్యక్రమాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నందమూరి బాలకృష్ణ గారు చేసిన సహాయాలను తెలుసుకుందాం ముందు. అందులో Basavatarakam Indo American cancer hospital, ఇది పంతొమ్మిది వందల తొంభై మూడులో బాలకృష్ణ గారు తండ్రి నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో హైదరాబాద్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ స్థాపించారు. ఈ హాస్పిటల్లో ఎందరో పేద రోగులకు ఉచితంగా లేదా తక్కువ ఖర్చుతో క్యాన్సర్ చికిత్స అందిస్తున్నారు. ఇది లాభాపేక్ష లేని సంస్థగా నడుస్తుంది. ఆరోగ్య సేవలు, పలు ఆరోగ్య శిబిరాలు, మెడికల్ క్యాంపులు నిర్వహించారు. పేదలకు అవసరమైన సహాయం, ఆర్థిక సహాయం అందించారు. బాలకృష్ణ గారు చేసినటువంటి వివిధ సహాయ కార్యక్రమాలు తెలుసుకుందాము. ప్రకృతి విపత్తుల సమయాల్లో, ఉదాహరణకి వరదలు వచ్చిన సమయాల్లో తెలంగాణకి యాభై లక్షలు, అలాగే మన ఆంధ్రాకి యాభై లక్షలు ఇచ్చారు. అంటే మొత్తం కోటి రూపాయలు వరద బాధితులకు సహాయం చేశారు. అలాగే కరోనా సమయంలో కోవిడ్ బాధితులకి ఆక్సిజన్ సిలిండర్లు అందించారు. అలాగే మందులు సహాయాన్ని అందించారు. అలాగే కరోనా సమయంలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు అందించడం జరిగింది. విద్యారంగానికి సహాయం ఎంత చేశారో చూస్తాం. పలు పాఠశాలలకు విద్యార్థులకు సహాయం చేశారు. విద్యార్థుల మౌలిక వసతుల అభివృద్ధికి నిధులు అందించారు. మరి సినిమా రంగాలకు సేవలు ఎలా అందించారు చూద్దాం. సినీ పరిశ్రమకు సంబంధించిన కష్టకాలాల్లో తన వంతు సహాయాన్ని అందించారు. కళాకారుల సంక్షేమానికి కొన్నిసార్లు ముందుకొచ్చారు. అలాగే తను ఎన్బికే ట్రస్టుని ఎప్పుడు పెట్టారు అనేది చూద్దాము. ఎన్బికే ట్రస్ట్, ఈ ట్రస్టు రెండు వేల పద్దెనిమిదిలో బాలకృష్ణ గారు ఎన్బికే చారిటబుల్ ట్రస్ట్ స్థాపించారు. ఇందులో ప్రధాన కార్యకలాపాలు ఏమిటనేది ఇప్పుడు చూద్దాం. ఒకటి, పేదలను వైద్య సేవలు అందించడం పేదలకు. రెండు, అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు ఆహారం అందించడం. మూడు, విద్యార్థులకు విద్యా సహాయం మరియు మార్గదర్శకం. నాలుగు, రక్తదాన శిబిరాలు నిర్వహించడం. ఐదు, వృద్ధులకు వికలాంగులకు సహాయం చేయడం. ఇంకా వ్యక్తిగతంగా కూడా చాలా సహాయాలు చేశారు. ఉదాహరణకి అనంతపురం జిల్లాకు చెందిన ఇంటర్మీడియట్ స్టూడెంట్కి ఆమె క్యాన్సర్ చికిత్స కోసం కుటుంబం ఆర్థిక ఇబ్బందులు పడుతున్నట్లు గమనించి బాలకృష్ణ గారు పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ విధంగా నందమూరి బాలకృష్ణ గారు తన నటనతో పాటు సామాజిక సేవలో విశేషంగా పాత్ర పోషిస్తున్నారు. ఆయన చేసినటువంటి సేవలు అనేక కుటుంబాలకు ఆశాజ్యోతిగా నిలిచాయి. అలాగే ఆయన సినీ రంగంలోనే కాక రాజకీయ రంగంలో కూడా పలు సహాయాలు చేస్తున్నారు. నందమూరి బాలకృష్ణ గారి సినీ జీవితం అనేది తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక విభిన్న అధ్యాయంగా చెప్పుకోవచ్చు. ఆయన తన తండ్రి నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో బాల్య వయసులోనే సినీ రంగంలోకి అడుగుపెట్టిండు. ఇప్పుడు ఆయన్ను అభిమానులు బాలయ్య, ఎన్బికే, లెజెండ్, నటసింహం వంటి పేర్లతో ప్రేమగా పిలుస్తారు. అలాగే బాలనటుడిగా తొలి చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాతమ్మ కల అనే సినిమాలో బాలనటుడిగా తెరపై కనిపించారు. చిన్న వయసులోనే దానవీర శూరకర్ణ, శ్రీకృష్ణ పాండవీయం వంటి పౌరాణిక చిత్రాలలో నటించి ప్రతిభ చూపించారు. ఆయన హీరోగా చేసి ఘన విజయం సాధించిన సినిమాలలో కొన్ని ముఖ్యమైనటువంటి చిత్రాలు పేర్లను ఇప్పుడు చూద్దాం. ఒకటి మంగమ్మ గారి మనవడు, రెండు ముద్దుల కృష్ణయ్య, మూడు బాబాయ్ ఓ అబ్బాయి, నాలుగు అక్కడ బొబ్బిలి ఇక్కడ రాయలసీమ, ఐదు సింహ, ఆరు లెజెండ్, ఏడు గౌతమిపుత్ర శాతకర్ణి, ఎనిమిది అఖండ, తొమ్మిది భగవంత్ కేసరి. ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి. అంతేకాక ఆయనలోని ప్రత్యేకం ఏంటంటే డైలాగ్ డెలివరీ అన్నమాట. డైలాగ్ డెలివరీ, భాషలో యాస, ఇలాంటివి ఆయన అనర్గళంగా చెప్పగలడు. ఇది బాలకృష్ణ గారి యొక్క సహాయాలు, సహకారాలు, అలాగే ఆయన సినీ జీవితం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you for watching. Thank you.